అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం క్రీస్తు యేసునందున్న జీవమును కూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు ప్రియకుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయినది తండ్రి అయిన దేవుని నుండియు మన ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును కలుగునుగాక నా ప్రార్థనల ఎందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనచూ నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటక్కై నిన్ను చూడవలెనని రేయింపగలు అపేక్షించుచు యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను అది నీ అందు సహా వసించుచున్నదని నేను రూడిగా నమ్ముచున్నాను ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణముల వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలెనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్థ నిమిత్తమైన శ్రమానుభవంలో పాలివాడవైయుండుము మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టియు అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసను మన రక్షకుని ని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టియు మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను ఆ క్రీస్తుయేసు మరణమును నిరర్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను ఆ సువార్త విషయములో నేను ప్రకటించువాడనుగాను అపోస్తులనుగాను బోధకుడనుగాను నియమింపబడి తిని ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూడిగా నమ్ముకొనిచున్నాను క్రీస్తయసు నందించవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణమును గాయకొరము నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము ఆశయలోని వారందరూ నన్ను విడిచిపోయిరని సంగతి నీ వెరుగుదువు వారిలో ఫుగెల్లు హెర్మోగెనే అనువారున్నారు ప్రభువు ఒనేసీ ఫోరు ఇంటివారి అందు కనికరుము చూపునుగాక అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంఖ్యను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను మరియు అతడు ఎఫెస్లో ఎంతగా ఉపచారము చేసెనో అది నీవు బాగుగా ఎరుగుదువు ఆ దినమందు అతడు ప్రభువు వలన కనికరము పొందినట్లు ప్రభువు అనుగ్రహించునుగాక రెండవ అధ్యాయము నా కుమారుడ క్రీస్తుయేసు కృపచేత బలవంతుడవు కమ్ము నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము క్రీస్తియస్ యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకునని వాని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు పాటుబడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలు పుచ్చుకొనవలసినవాడు నేను చెప్పు మాటలు ఆలోచించుకునుము అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకం అనుగ్రహించును నా సువార్త ప్రకారము దావీదు సంతానములో పుట్టి వృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకునుము నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు అందుచేత ఏర్పరచబడినవారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసు నందలి రక్షణ పొందవలెనని నేను వారి కొరకు సమస్తము ఓర్చుకునిచున్నాను ఈ మాట నమ్మదగినది ఏదనగా ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగననును మనము నమ్మదగిన భారమయ్యునను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదీ చేయలేడు వినువారిని చెరుపుటకే గాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకునవద్దని ప్రభువు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకము చేయుము దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై యుండుము అట్టి మాటలాడువారు మరి మరీ ఎక్కువగా భక్తిహీనులగుదురు కొరుకు పొండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును వారిలో హ్యుమనయును ఫిలేతును ఉన్నారు వారు పునరుత్నము గతించెనని చెప్పుచు సత్యము విషయము తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది ప్రభువు తన వారిని ఎరుగును అనునదియు ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు దానికి ముద్రగా ఉన్నది గొప్ప ఇంటిలో వెండి పాత్రలును బంగారు పాత్రలును మాత్రమే కాక కర్రవియు మంటివియు కూడా ఉండును వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన ఉండును నీవు యవనేచ్చల నుండి పారిపుమ్ము పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని విశ్వాసమును ప్రేమను సమాధానమును వెంటాడుము నేర్పులేని మూడుల విదర్కములు జగడములను పుట్టించునని ఎరిగి వాటిని విసర్జించుము సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారుమనసు దయచేయును అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలు కొనదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టివారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలను మూడవ అధ్యాయము అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము ఏలాగనగా మనుషులు స్వార్థప్రియులు ధనాపేక్షులు బింకములాడువారు అహంకారులు దూషకులు తల్లిదండ్రులకు అవిధేయులు కృతజ్ఞత లేనివారు అపవిత్రులు అనురాగరహితులు అతిద్వేషులు అపవాదకులు అజితేంద్రియులు క్రూరులు సజ్జన ద్వేషులు ద్రోహులు మూర్ఖులు గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు పైకి భక్తిగల వారు వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునైయుందురు ఇట్టివారికి విముకుడవై ఉండుము పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూనూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవువారు వీరిలో చేరినవారు ఎన్నే యమ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయములో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు అయినను వారి అవివేకమేలాగు తేటపడును అలాగే వీరిది కూడా అందరికీ తేటపడును గనుక వీరు ఇక ముందుకు సాగరు అయితే నీవు నా బాధను నా ప్రవర్తనను నా ఉద్దేశమును నా విశ్వాసమును నా దీర్ఘశాంతమును నా ప్రేమను నా ఓర్పును అంతే ఒకే ఇకోనియా లుస్త్రా అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకునిన వాడవై నన్ను వెంబడించితివి అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను క్రీస్తుయేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించిన వారందరూ హింస పొందుదురు అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోవుచు అంతకంతకు చెడిపోవుదురు క్రీస్తు యేసనందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదువు కనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతి తెలుసుకొని వాటి ఎందు నిలకడగా ఉండుము దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతియందు శిక్ష చేయుటకును అధ్యాయము దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షతతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టి చెప్పున్నదేమనగా వాక్యమును ప్రకటించుము సమయమందును అసమయమందును ప్రయాసపడుము సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము గద్దించుము బుద్ధి చెప్పుము ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలకును తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కదల వైపునకు తిరుగు కాలము అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము శ్రమపడుము పని చేయుము నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను నేను విడలిపోవు కాలము సమీపమై ఉన్నది మంచి పోరాటము పోరాడితిని నా పరుగు కడముట్టించితిని విశ్వాసము కాపాడుకుంటిని ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికందరికి అనుగ్రహించును నా ఎత్తుకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను క్రేస్కే గలతీయకును తీతో దల్మతియకును వెళ్ళిరి లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు మార్కును వెంటబట్టుకుని రమ్ము అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైనవాడు తుకికును ఎఫెస్నుకు పంపితిని నీవు వచ్చినప్పుడు నేను త్రోయలో కర్పునుద్ద ఉంచి వచ్చిన అంగీని పుస్తకములను ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకుని రమ్ము అలెగ్జాంద్రో అను కంచరివాడు నాకు చాలా కీడు చేశాను అతని క్రియలు చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలమిచ్చెను అతని విషయమై నీవునూ జాగ్రత్తగా ఉండుము అతడు మా మాటలను బహుగా ఎదిరించెను నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలువలేదు అందరూ నన్ను విడిచిపోయిరి ఇది వారికి నేరముగా ఎంచబడకుండునుగాక అయితే నా ద్వారా సువార్త సంపూర్ణముగా ప్రకటింపబడి నిమిత్తమును అన్యజనులందరును దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచను కనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక ఆమె ప్రిస్కకును అకులకును ఒనేసిఫోరు వారికిని నా వందనములు ఎరస్తు కొరంతులో నిలిచిపోయెను త్రోఫీము రోగి అయినందున అతని మిలేతులో వచ్చి తిని శీతకాలము రాకమునుపు నీవు వచ్చుటకు ప్రయత్నము చేయము యూబూలు పుదే లిను క్లౌదియాయు సహోదరులందరును నీకు వందనములు చెప్పుచున్నారు ప్రభువు నీ ఆత్మకు తోడయ్యుండునుగాక కృప మీకు తోడయ్యుండునుగాక ఇంతటితో తిమోతికి రాసిన రెండవ పత్రిక ముగింపు